శుభమస్తు. శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు వసంత పంచమి శుభాకాంక్షలు, శుభాశీస్సులు. సరస్వతీదేవి మనకు తన స్వరూపాన్ని అర్థం అయ్యే విధంగా జ్ఞానం కలిగించిన రోజు వసంత పంచమి. ఇలా గ్రహించాలి. అంతేకాని సరస్వతీదేవి జన్మించిన రోజు అనుకొనకూడదు. అనాదిగా ఉన్న జ్ఞానాన్ని మనం అవగతం చేసుకోగలిగిన రోజు ఈరోజు మాఘ శుద్ధ పంచమి, వసంత పంచమి. అలంపురం జోగులాంబ నిజరూప దర్శనం, మోపిదేవి సుబ్రహ్మణ్య క్షేత్రంలో కళ్యాణం, పంఢరీపురంలో పాండురంగడు అలాగే రుక్మిణి వారి కళ్యాణోత్సవం, ఇవి ఈనాటి విశేషాంశాలు. అలంపురం జోగులాంబ క్షేత్రం అష్టాదశ శక్తిపీఠాలలో ఒక దివ్య స్వరూపం. ఘోరమైన రూపంతో ఆ దేవి కనిపిస్తుంది, భయంకరంగా ఉంటుంది. కానీ చూచేటటువంటి సాధకులకు కన్నతల్లి వలె కనిపిస్తుంది. కూరలు, శిరస్సు పైన బల్లి, చంద్రవంక, అనేక గుడ్లగూబతో కూడుకున్న రూపాలతో, తీవ్రమైన మిడిగుడ్లతో, మోకాలు వెనక్కి మడిచి, ఒక చేతిలో చురిక, మరొక చేతిలో రక్తంతో నిండిన పానపాత్ర, ఇలాంటి ఉగ్రరూపం అమ్మవారికి సంబంధించిన దివ్యమంగళ స్వరూపంగా అలంపురం జోగులాంబ క్షేత్రంలో నిజరూప దర్శనం. ఇది ఈనాటి విశేషం. ఎందుకు ఇంత తీవ్రంగా అమ్మవారిని పూజించాలి? ఆ క్షేత్రానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. నవబ్రహ్మ ఆలయాలలో బాలబ్రహ్మేశ్వర ఆలయంతో ప్రారంభం చేసుకుని ఉండే ఇక్కడి దివ్యక్షేత్రాలు 9 శివాలయాలలో బాలబ్రహ్మ క్షేత్రం లోహాన్ని బంగారంగా మార్చేటటువంటి సాధకులకు ఒకనాటి కాలంలో నిలయం ఈ క్షేత్రం. బాలబ్రహ్మ క్షేత్రంలో ఉండే ప్రధానమైన ఆ శివలింగ స్వరూపం అనేది, ఆ శివలింగం ఇలా తొలగిస్తే నీటి ఊట ఉబికి వస్తుంది. ఆ శివలింగాన్ని మళ్ళీ అందులోనే భద్రంగా పానవట్టంలో చేర్చి నీరు పోస్తే, ఎంత నీరు పోసినా అభిషేకం చేసినా ఒక్క నీటి బిందువు కూడా బయటకు రాదు. పక్కనే ప్రవహించేటటువంటి ఆ నదిలో లీనమవుతుంది. ఇంత ప్రత్యేకత ఈ క్షేత్రానికి ఉంది. ఆ శివలింగ స్వరూపము లోహాన్ని బంగారంగా మార్చే ఒకనాటి సాధనం అంటూ చారిత్రకంగా ఉండేటటువంటి విశేషమైన ప్రభావాలు, విశేషాలను అక్కడి క్షేత్రంలో ఉండేటటువంటి మహనీయులు అనేక పరిశోధనల అనంతరం తెలుసుకున్నారు. సంపూర్ణమైన మన దేశంలో, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ఒక్క దివ్యక్షేత్రంలోనే నిలబడి ఉన్న ఆ ఎద్దు వృషభం పైన పార్వతీ పరమేశ్వరులు రథంగా ఉండే ఏర్పాట్లలో పక్కపక్కనే కూర్చొని విజయం చేసే విధంగా, విజయోత్సవం చేసే విధంగా ఉండేటటువంటి శిల్పాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ మాత్రమే ఈ ప్రత్యేకత. అలాగే యోగినీదేవి రూపం కూడా ఇక్కడే అర్చించబడడం మరొక విశేషం. గుప్తయోగినిగా సంతానాన్ని కలిగించేటటువంటి అతి రహస్య రూపంలో కూడా అమ్మవారిని ఈ క్షేత్రంలో అర్చన చేస్తారు. ఇంతటి విశేషం ఎందుకు స్మరించుకోవలసి వచ్చింది అంటే, మరి ఒక పక్కన వసంత పంచమి అన్న పేరిట ఆ సరస్వతీదేవిని ప్రశాంతంగా స్మరించే మనకందరికీ తెలియని మరి ఒక తీవ్రమైన రూపం సరస్వతి అమ్మవారికి సంబంధించిన అత్యంత భయానకమైనటువంటి రూపం 16 చేతులలో అనేక ఆయుధములతో రాక్షస సంహారం చేస్తూ హ్రీం అనబడే బీజాక్షరంతో సప్తశతిలోని ఉత్తమ చరిత్రానికి అధికారిణిగా అనేక రాక్షసులను అంతం చేసిన ఉగ్రస్వరూపం సరస్వతీదేవి స్వరూపం. ఉభయంగా కూడా తీవ్ర స్వరూపమే, కానీ ఈ తీవ్రతను ప్రశాంతంగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మాఘమాసంలో శుక్లపక్షంలో పంచమి అంటే ఈ రోజు నాడు వసంత పంచమి అన్న పేరిట ప్రవహించే జ్ఞానానికి ప్రతీకాత్మకంగా అమ్మవారిని తలచుకొని అమ్మవారి సన్నిధానంలో శారదా శారదాంబుజ వదనా వదనాంబుజే ఇలాంటి శ్లోకాలు చెబుతూ సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సుధా. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్ బూరితి నీవు నా యుల్లం బంధుల నుంచి జృంభణముగా నుక్తులు సుశబ్దంబులు వీటిని పలకింపజేయు తల్లి అంటూ ఈ దేహానికి ప్రతీకాత్మకంగా అమ్మ చేతిలో వీణ ఉంచి బాసలలో ఉండే క్షేత్రం కూడా ఉగ్రరూపమే. అలంకారం అనంతరం అర్చకులు మనకు సాత్విక రూపాన్ని దర్శింపజేస్తారు. శివలింగం మీద కూర్చున్న, చేతులలో కమలములు పట్టుకున్న నిజమైనటువంటి స్వరూపము బాసలలో వేంచేపు చేసి ఉన్నటువంటి సరస్వతీదేవి అద్భుతమైన స్వరూపం. కనిపించే సాత్విక రూపాన్ని చూచి అమ్మ సరస్వతి సాత్వికం అనుకుంటూ ఉంటారు. సాత్వికంగా మార్చుకోవలసినటువంటి శక్తి మనదే. అమ్మను ప్రశాంత హృదయంతో పాలు నివేదనగా సమర్పించి హంసవాహినిగా, శ్వేతవస్త్రధారిణిగా, వీణ ధరించిన స్వరూపిణిగా, జపమాల పుస్తకములు చేతిలో ధరించిన స్వరూపంలో స్తోత్రం చేద్దాం. ఆ అమ్మ అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. ఈ రోజున పుస్తకములు, వ్రాసే పరికరాలు, కలములు దానంగా ఇస్తే అఖండమైన ప్రయోజనం చేకూరుతుంది. చిన్నారి బాలబాలికలకు అక్షరాభ్యాసం చేయవలసిన రోజు ఈరోజు. పెద్దలకు కూడా జ్ఞానాభ్యాసం చేయవలసిన రోజు ఈరోజే. తెలుసుకుందాం, ప్రారంభం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.